డీఎస్సీ ఎప్పుడిస్తారు? జనం రోడ్డెక్కారు. డీఎస్సీ కోసం ఆశావాహులు, నిరుద్యోగ ఉపాధ్యాయులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చేసింది. ఇప్పటికే ఎనిమిది నెలలు వేచి చూశారు. చంద్రబాబు తొలి సంతకం జూన్ పన్నెండవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పెట్టినటువంటి సంతకాల్లో డీఎస్సీ ఫైల్ ఒకటి. మెగా డీఎస్సీ అని చెప్పారు. పదహారు వేల పోస్టులు తీస్తున్నామన్నారు. విద్యార్థులందరికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఉపాధ్యాయ నియామకాలు జరిగిపోతున్నాయన్నారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇస్తామంటూ సీఎం చంద్రబాబు తొలి సంతకం. ys jagan ప్రభుత్వం ఇచ్చిన డీఎస్సీ నోటిఫికేషన్ రద్దు చేసిన బాబు సర్కారు. ఎనిమిది నెలలు అవుతున్న మెగా డీఎస్సీపై కప్పదాట్లు, రకరకాల సాకులతో వాయిదాలు, కాలయాపనపై అభ్యర్థుల ఆగ్రహం. అవనిగడ్డలో రోడ్డెక్కిన ఉపాధ్యాయ అభ్యర్థులు మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్. చంద్రబాబు ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నిరుద్యోగ ఉపాధ్యాయుల జీవితాలతో ఆటలాడుకోవడం, వాళ్ళని ఆశల్లో ముంచి నిరాశపరచడం ప్రభుత్వానికి ఏమాత్రం తగనటువంటి పని. ఎందుకంటే ఉపాధ్యాయ నియామకాలు చేస్తాము, జగన్మోహన్ రెడ్డి చేయలేదు, మేము ఏటా డీఎస్సీ తీస్తాము అని మేనిఫెస్టోలో పెట్టారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఏమైంది? ఎనిమిది నెలలు గతించిపోయింది. వచ్చే జూన్ నాటికి డీఎస్సీ నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పుకొచ్చారు. ఇప్పుడు జనవరి అయిపోతున్నా సరే నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఎప్పటిలోగా ఈ ప్రక్రియ పూర్తవుతుంది? అసలు వచ్చే విద్యా సంవత్సరం నాటికైనా స్కూళ్లలో ఉపాధ్యాయ నియామకం జరిగేనా అనేటువంటి సందేహాలు కలుగుతున్నాయి ఇప్పుడు ఈ ప్రభుత్వం తీరు చూస్తుంటే. అందుకే జనం రోడ్డెక్కి ఆందోళనకు పూనుకుంటున్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా కదులుతుందా? నిరుద్యోగ ఉపాధ్యాయుల ఆశల మీద నీళ్లు జల్లకుండా వాళ్ళకి ఇచ్చినటువంటి హామీని, చంద్రబాబు చేసినటువంటి తొలి సంతకాన్ని అమలు పరుస్తారా? లేదంటే ఇదే రీతిలో కాలయాపన చేసి రోజులు నెట్టుకొచ్చేస్తారా? చూడాలి. కానీ జనం మాత్రం ఇచ్చినటువంటి మాట తప్పొద్దు అనేటువంటి దాంట్లో ఆందోళనకి దిగుతున్నారు. ప్రభుత్వం స్పందించకపోతే ఇది మరింత తీవ్రతరమయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది.